ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని gazetted officers type one, type two towers దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు మనం ఉన్న, ఉన్న టవర్ వచ్చేసి టవర్ వన్ అన్నమాట. ఇది టైప్ టూ ఆఫీసర్స్ కోసం కడుతున్న టవర్ ఇది. ఇక్కడ మొత్తం నాలుగు టవర్స్ ఉంటాయి టైప్ టూ ఆఫీసర్స్ కోసం. టైప్ వన్ ఆఫీసర్స్ కూడా మొత్తం నాలుగు టవర్లు ఉంటాయి. మొత్తం ఎనిమిది టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు చూడొచ్చు, కొన్ని టవర్లు ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ తొంభై శాతం వరకు కంప్లీట్ అయింది. కొన్ని టవర్ ఏంటంటే ఇంకా అవుట్ సైడ్ స్ట్రక్చర్ కొంత ఒక అరవై శాతం డెబ్బై శాతం కంప్లీట్ అయిన టవర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు మొత్తం ఈ టవర్లన్నీ ఏంటంటే షేర్ వాల్ టెక్నాలజీతో కడుతున్నారు. ఇక్కడ పైన మొత్తం టాప్ అన్నమాట ఇదంతా. ఈ టాప్ వ్యూలో మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. కొన్ని టవర్లు ఏంటంటే ఫినిషింగ్ వర్క్స్ చేయాల్సి ఉంది, అంటే టాప్ పాయింట్ వచ్చి కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉంది. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ టైప్ వన్ టైప్ టూ ఆఫీసర్స్కి కడుతున్న ఎనిమిది టవర్స్కి సంబంధించిన పూర్తి స్టేటస్ చూపిస్తాను. పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి టాప్ వ్యూలో gazetted officers type one, type two towers ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. మీకు ఫ్రంట్ వైపు కనిపిస్తున్నాయి వచ్చేసి టైప్ టూ ఆఫీసర్స్ టవర్స్ ఇవి. బ్యాక్ సైడ్లో ఉన్నాయి టైప్ వన్ ఆఫీసర్స్ టవర్స్. మొత్తం ఎనిమిది టవర్ల నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. ఈ ఎనిమిది టవర్లలో టైప్ టూ టవర్స్కి ఏంటంటే మూడు టవర్లు దాదాపు తొంభై ఐదు శాతం వరకు వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. పైన ఇంకా parapet wall, water tank, fire ట్యాంక్కి సంబంధించిన వర్క్సే పెండింగ్లో ఉన్నాయి. మీరు మొత్తం చూడండి, అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే తొంభై ఐదు శాతం వరకు కంప్లీట్ అయింది. ప్రెసెంట్ పారాఫిట్ వాల్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇటు ఇది టవర్ బి అన్నమాట. మొత్తం నాలుగు టవర్లు ఇటువైపు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్లో టైప్ వన్ ఆఫీసర్స్కి ఇంకో నాలుగు టవర్లు అయితే కడుతున్నారు. ఈ పారాఫిట్ వాల్ కంప్లీట్ అవ్వగానే ఇంకా వాటర్ ట్యాంక్ కానీ ఫైర్ ట్యాంక్ అవన్నీ ఏర్పాటు చేస్తారు. అప్పుడు వంద శాతం ఈ structure out side structure complete అయిపోతుంది. ఇంకా ఇంటర్నల్ వర్క్స్ ఒకటే పెండింగ్లో ఉంటాయి. ఇక్కడ ఉన్న నాలుగు టవర్లలో మూడు టవర్లు అయితే తొంభై ఐదు శాతం వరకు కంప్లీట్ అయి అయిపోయినాయి. ఇంకో టవర్ ఏంటంటే ఇంకా గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఇంకా ఈ పనులు స్లాబ్ను వేయడం కోసం పనులు స్టార్ట్ చేశారు. అల్యూమినియం షట్టరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. త్వరలో అక్కడ స్లాబ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇది టవర్ త్రీ. ఇది గెజిటెడ్ టైప్ టూ ఆఫీసర్స్ కోసం నిర్మిస్తున్న ఈ నాలుగు టవర్లలో tower one, tower two, tower ఫోర్కి సంబంధించిన స్టేటస్ ఏంటంటే దాదాపు తొంభై శాతం వరకు అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే కంప్లీట్ అయింది. పెండింగ్ వర్క్స్ వచ్చేసి outside parapet wall, water tank, ఇంకా ఫైర్ ట్యాంక్కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంటర్నల్గా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పనులు కానీ ఎలక్ట్రికల్, ప్లంబింగ్ వర్క్స్ అవన్నీ చేయాల్సి ఉంది. ఇంకా టవర్ త్రీ వచ్చేసి ground floor, first floor complete అయిపోయింది. ఇంకో ఫ్లోర్ నిర్మాణం కోసం ఇక్కడ షట్టరింగ్ పనులు అయితే చేస్తున్నారు. అల్యూమినియంతో షట్టరింగ్ చేసి ఇక్కడ కాంక్రీటింగ్ అయితే చేయాల్సి ఉంది.
ఇక్కడ నిర్మిస్తున్న అన్ని టవర్లు ఏంటంటే ఆధునిక షేర్వాల్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్తో అయితే ఉంటాయి. ఈ నాలుగు టవర్లకు సంబంధించిన స్టేటస్ అయితే ఇది, మీరు చూడొచ్చు. ఈ మూడు టవర్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ కనిపిస్తున్న టవర్కి పైన స్లాబ్ వర్క్ కంప్లీట్ అవ్వడంతో డీషట్టరింగ్ చేస్తున్నారు. అంటే అల్యూమినియం ఫాయిల్స్ అన్నిటిని డీషట్టరింగ్ చేసి కింద ఉన్న టవర్ వైపు అయితే తరలిస్తున్నారు. అటు ఇటువైపు తరలించడం కోసం ఇక్కడ టవర్ క్రేన్ అయితే యూజ్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ టవర్ క్రేన్ ద్వారా ఇక్కడ ఉన్న ఈ అల్యూమినియం షట్టరింగ్లన్నింటినీ కింద వరకు తీసుకెళ్తున్నారు. ఈ కింద స్లాబ్ వేయడం కోసం షట్టరింగ్ అయితే చేస్తున్నారు మొత్తం. ఈ టైప్ టూ ఆఫీసెస్ కోసం కడుతున్న ఈ టవర్స్లో జీ ప్లస్ ట్వెల్వ్ అన్నా కదా, దీంట్లో ఆ ఒక్కొక్క ఫ్లోర్కి ఏడు ఫ్లాట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పదిహేను వందల ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది. దీని బ్యాక్ సైడ్లోనే టైప్ వన్ ఆఫీసర్స్కి ఇంకో నాలుగు టవర్స్ కడుతున్నారు. అది ఎన్ లెవెన్ రోడ్ పక్కనే ఉంటుంది. N eleven E seven road junction దగ్గర ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ టవర్ క్రేన్ ద్వారా ఇక్కడ ఈ అల్యూమినియం ఫాయిల్స్ అన్నింటినీ కింద వరకు తరలిస్తున్నారు. ఇక్కడ నుండి ఇక్కడ మొత్తం స్లాబ్ కంప్లీట్ అయిపోయింది రీసెంట్గానే. ఇక్కడ ఇంకా పారాఫిట్ వాల్ కానీ ఇంకా ఫైర్ ట్యాంకు, వాటర్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా కొన్ని టవర్లకి ఇంటర్నల్గా పనులైతే జరుగుతున్నాయి. ఈ సైడ్ వైపు ఉన్నవన్నీ అల్యూమినియం ఫాయిల్స్ అవన్నీ. అలాగే ఇప్పుడు టైప్ వన్ కోసం, టైప్ వన్ ఆఫీసర్స్ కోసం కడుతున్న నాలుగు టవర్స్కి సంబంధించిన స్టేటస్ కూడా మీకు చూపిస్తాను. ఆ నాలుగు టవర్లలో రెండు టవర్లు అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే తొంభై ఐదు శాతం వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకో టవర్కి సంబంధించి ఇంకా యాభై శాతం వరకు కంప్లీట్ అయింది అవుట్ సైడ్ స్ట్రక్చర్. ఇంకో టవర్ ఇరవై శాతం వరకు అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ మీరు చూడండి రెండు టవర్లు ఎలా ఉన్నాయో, మిగతా రెండు టవర్లు. ఇక్కడ ఈ టవర్కి ఏంటంటే అల్యూమినియంతో షట్టరింగ్ వేస్తున్నారు. ఇంకా స్లాబ్ వేయడం కోసం రెడీ చేసుకుంటున్నారు ఇక్కడ. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వరకే కంప్లీట్ అయింది. ఫస్ట్ ఫ్లోర్ కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక్కడంతా ఈ షేర్వాల్ టెక్నాలజీతోనే కడుతున్నారు ఈ టవర్స్ అన్నీ. ఈ టవర్స్ కూడా మొత్తం నాలుగు టవర్స్ ఉంటాయి. మొత్తం జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్తో కడుతున్నారు. ప్రతి ఒక్క ఫ్లోర్లో ఎనిమిది ఫ్లాట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది.
ఇందులో రెండు టవర్లు తొం- తొంభై ఐదు శాతం పర- పనులు కంప్లీట్ అయినాయి. ఆ రెండు టవర్లకి ఇంకా పారాఫిట్ వాల్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, ఫైర్ ట్యాంక్ కానీ అవన్నీ ఏర్పాటు చేస్తే వంద శాతం అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్ అయితే కంప్లీట్ అయిద్ది. ఇంకా ఇంటర్నల్ వర్క్స్ అయితే చేస్తారు. ఇంకా లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది ఎన్ లెవెన్ రోడ్, అది కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఎన్ లెవెన్ రోడ్ అది. ఇక్కడ ఈ టవర్కి కూడా స్లాబ్ వేయడం కోసం మొత్తం అల్యూమినియం మొత్తాన్ని ఫిల్ చేస్తున్నారు ఇక్కడ. ఇటువైపు టవర్ కానీ అటువైపు టవర్ కానీ రెండు టవర్లకి స్లాబ్ వేయాల్సి ఉంది. ఇంకా అటువైపు టవర్కి ఫస్ట్ ఫ్లోర్ కోసం స్లాబ్ వేస్తారు. ఇటువైపు వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ కోసం స్లాబ్ వేయాల్సి ఉంది. ఇటువైపు టవర్ కానీ అటువైపు టవర్ కానీ రెండు తొంభై ఐదు శాతం వరకు కంప్లీట్ అయిన టవర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ సైడ్ అంతా పారాఫిట్ వాల్ అయితే కడతారు ఈ రెండు టవర్లకి. ఇక్కడ కూడా ఒక టవర్ క్రేన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ టవర్ క్రేన్ ద్వారా ఇక్కడ ఉన్న ఈ రెండు టవర్లకి స్లాబ్ కానీ సెంటరింగ్ వర్క్స్ చేయడానికి అయితే ఉపయోగించుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో నిర్మిస్తున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.